మిత్రులకు హలో నమస్తే సలాం. ఈరోజు చాలా తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్లాట్ చూపించబోతున్నాను. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా మీకు చెప్పబోతున్నాను. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది ప్లాట్ కొనుగోలు విషయంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ప్లాట్ కంటే ఈ పాయింట్ తెలుసుకోవడమే చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. సో చిన్న వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు మనం ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇవి విజయనగరం అయ్యన్నపేట బ్యాక్ సైడ్ ఉన్న కరకవలస ఇందిరమ్మ ఇళ్ళ కాలనీలు అనమాట. దీని బ్యాక్ సైడే లేఅవుట్ ఉంది, దీనికి ఆనుకునే లేఅవుట్ ఉంది. ఇప్పుడు మనం ఆ లేఅవుట్ దగ్గరకు కూడా వెళ్ళిపోదాం. ఇదంతా కాలనీయే. వచ్చేసామండి. ఇప్పుడు మనం లేఅవుట్లోకి వచ్చేసాం. జస్ట్ ఆ కాలనీని దాటుకుంటూ కనిపిస్తుంది కాలనీ మనకి. ఆ కాలనీని దాటుకొనే లేఅవుట్ అనమాట ఇది. అక్కడి నుంచి ఇక్కడికి జస్ట్ ఇక్కడికి వచ్చాం. ఇక్కడ నుంచి ఇది రోడ్డు అన్నమాట. మొక్కలు గట్ట పెరిగిపోయాయి, గడ్డి పెరిగిపోయింది. ఈ బ్లాక్ను చివరి బిట్టు, ఈ చివరి బిట్టు మనకి అమ్మకానికి ఉంది. జస్ట్ ఆ ఎంట్రన్స్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక వంద మీటర్లు ఉంటుందన్నమాట. ఈ వంద మీటర్ల దూరంలోనే బిట్టు ఉంది. గజం నాలుగు వేల రెండు వందలు, అంటే very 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 least price అనమాట. ఇప్పుడు మీకు ముఖ్యమైన విషయం చెప్తున్నానని చెప్పాను, అది ఈ ప్లాట్ కంటే చాలా ముఖ్యమైన విషయం అనమాట. ఇది మీకు ప్రాపర్టీలు కొనుగోలు విషయంలో చాలా ఉపయోగపడుతుంది. ఆ పాయింట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇటువైపు అంతా ఇంకా లేఅవుట్ ఉంది చూడండి, ఇంకా చాలా దూరం వరకు లేఅవుట్ ఉంది. ఇటువైపు మన స్టార్టింగ్లోనే ప్లాట్ ఉందన్నమాట. ఇప్పుడు నేను మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తానని చెప్పాను. ఆ ఇంపార్టెంట్ పాయింట్ అనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో అయ్యన్నపేట బ్యాక్ సైడ్ ఇందిరమ్మ ఇల్లుకు ఇందిరమ్మ కరకవలస ఇందిరమ్మ ఇల్లుకు ఆనుకొని ఉన్న కరకవలస అనే లేఅవుట్లో ఉన్నాం. దగ్గర కరకవలస ఒక లేఅవుట్లో ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎక్కడ ఎవరైనా సరే ఒక ఎకరా స్థలం కొనుగోలు చేయాలంటే కనీసం ఎకరాకి రెండున్నర కోట్లు కావాల్సి ఉంటుందన్నమాట. మరి ఎకరాకి రెండున్నర కోట్లు పెట్టుబడి పెట్టి ఇక్కడ లేఅవుట్ వేయాలనుకుంటే గజం స్థలం పన్నెండు వేలు కంటే తక్కువ అమ్మలేడు. ఒకవేళ అమ్మితే అతనికి నష్టమేం కంటే లాభం ఉంటుందన్నమాట. సో మరి ఇలాంటి చోట ఇలాంటి చోట మనకు స్థలం గజం కేవలం నాలుగు వేల రెండు వందలకే వస్తుంది. ఎందుకు అలా వస్తుంది అంటే ఇది పాత లేఅవుట్, అప్పుడు ఎప్పుడో కొన్నారు కాబట్టి అప్పుడు ఎకరాల్లో ఉన్న రేట్లు వేరు, ఇప్పుడు ఎకరాల్లో ఉన్న రేటు వేరు. ఎకరా రేట్లు పెరిగినట్లుగా గజాల్లో రేట్లు పెరగలేదు, ఎకరాల్లో చాలా భారీగా పెరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు కానీ ఎవరైనా ఎకరా లేఅవుట్ కొనుగోలు చేసి లేఅవుట్ వేసినట్టుగైతే గజం పన్నెండు వేలు కంటే తక్కువ ఇవ్వలేరు. సో అలాంటి చోట మీరు ఎకరా గజం కేవలం నాలుగు వేల రెండు వందలకే మనకు ప్లాట్ లభిస్తుంది. ఇందులో పెట్టుబడి పెడితే తెలివైన పెట్టుబడి కాదా అన్నది మీరు ఆలోచించుకోండి. సో ఇది నేను చెప్పబోయే ముఖ్యమైన పాయింట్ అనమాట. ఇది ప్రాప్ ఈ విషయం అనేది మీకు ప్రాపర్టీ కొనుగోలు విషయంలో, కొనుగోలు విషయంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ పాయింట్ అర్థమైతే ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.